జై సీతారాం. రామయ్య లాంటి పురుషులంటే ఎవరు? తల్లుల్ని ప్రేమించే కొడుకులు, కూతుళ్లను ప్రేమించే తండ్రులు, అక్కల్ని ప్రేమించే తమ్ముళ్ళు, చెల్లెళ్లను ప్రేమించే అన్నలు, భార్యలను ప్రేమించే భర్తలు, చివరిది కానీ ముఖ్యమైనది, లాస్ట్ బట్ not least, దేశాన్ని ప్రేమించే పౌరులు. వీళ్ళందరూ రామయ్య లాంటి పురుషులే. సమాజంలో తన ప్రవర్తన కారణంగా తన ఇంటి స్త్రీల గౌరవానికి భంగం కలగకుండా వ్యవహరించే ప్రతి పురుషుడు, మరోసారి చెబుతున్నా, I repeat, మనసు పెట్టి శ్రద్ధగా వినండి. సమాజంలో తమ ప్రవర్తన కారణంగా తమ ఇంటి స్త్రీల గౌరవానికి భంగం కలగకుండా వ్యవహరించే పురుషులందరూ రామయ్య లాంటి పురుషులే. అందుకే ఈ సిద్ధాంతానికి ఆధారం మహిళలు, మార్గం మహిళల ఆత్మ గౌరవం అని అన్నాను. అది ఎలాగో ముందు ముందు వీడియోల్లో చర్చిస్తాను. సమాజంలోని మహిళలందరినీ తమ తల్లులుగా, కూతుళ్లుగా, అక్కలుగా, చెల్లెళ్లుగా భావించి గౌరవించే వారందరూ రామయ్య లాంటి పురుషులే. వాళ్లతోనే రామరాజ్యం సాధ్యం. ప్రతి పురుషుణ్ణి శ్రీరాముడుగా తీర్చిదిద్దగలిగేది సీతమ్మ లాంటి మహిళామ తల్లులే. రాక్షసుడు లాంటి భర్తను శ్రీరాముడుగా మార్చుకోగలిగేది సీతమ్మ లాంటి భార్య మాత్రమే. తన కొడుకు ఒక రాక్షసుడు కాకుండా శ్రీరాముడుగా తీర్చిదిద్దగలిగేది సీతమ్మ లాంటి తల్లి మాత్రమే. తన అన్నదమ్ముల్ని శ్రీరాములుగా మార్చగలిగేది సీతమ్మ లాంటి సోదరి మాత్రమే. అందుకే రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. నేను మాత్రమే బాగుంటే చాలు, ఈ సమాజం ఏమైనా, ఈ దేశం ఏమైనా ఫర్వాలేదు అనేది రాక్షసత్వం, రాక్షస తత్వం. దేశం అంటే పెద్ద కుటుంబం, కుటుంబం అంటే చిన్న దేశం. దేశం బాగుంటేనే ప్రతి కుటుంబం బాగుంటుంది, ప్రతి కుటుంబం బాగుంటేనే దేశం బాగుంటుంది. కనుక అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనేదే రామరాజ్యం. ఆ రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఈ ఉద్యమంలో మొదటి అడుగు విడాకుల చట్టం రద్దు. అంతవరకు విడాకుల చట్టాన్ని మర్చిపోయి మన కుటుంబాలను కాపాడుకోవడం. కారణం, వివాహ వ్యవస్థను నాశనం చేయడానికి పుట్టిందే విడాకుల వ్యవస్థ. రెండవ అడుగు నిజమైన మహిళా సాధికారత. మూడవ అడుగు వ్యభిచార దురాచార నిర్మూలన. రామరాజ్యం అంటే వ్యభిచారం లేని రాజ్యం. Ramrajyam is where there is no prostitution. స్థూలంగా ఈ పరిచయ వీడియోలో ఉన్న అంశాలు. ఇది ఒక క్రొత్త సిద్ధాంతం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. గతాన్ని మార్చలేము, భవిష్యత్తును మార్చుకుందాం. జై హింద్, జై సీతారాం.